నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో టీడీపీ ఇంచార్జి ఇంటూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సీనియర్ ఎద్దుల పందాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆహ్వానితులుగా మహాసేన రాజేష్, నాగేశ్వరరావు కలిసి రాష్ట్ర స్థాయి సీనియర్ ఎద్దుల పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కందుకూరు ప్రాంత ప్రజలు వేలాదిగా పాల్గొన్నారు. స్టేజి మీద ఉన్న యాంకర్స్ టీడీపీ వ్యవస్థాపకుడు, సినీ నటుడు నందమూరి తారక రామారావు పాటలను ప్రజలకు అందించారు.
టోకెన్స్ ఉన్న వారు వెళ్ళి భోజనం చేసి రావాలి. కింద కోర్టులోకి పెట్టారు.
సుధాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లతో ఒక్కసారి అందరూ అభినందించాలండి. గట్టిగా చప్పట్లు షూర్గా.
ఈ కార్యక్రమ ఆర్గనైజర్ పొడపాటి సుధాకర్ గారు ఈరోజు మన ఈ కార్యక్రమానికి ఇంటూరి నాగేశ్వరరావు గారు మరియు పొడపాటి సుధాకర్ గారు వారి యొక్క అభిమానుల ఆహ్వానం మేరకు ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి మహాసేన రాజేష్ గారిని, అదేవిధంగా ఇంటూరి నాగేశ్వరరావు గారిని సత్కరించి బొకే బహుకరించడం జరిగింది వారి చేతుల మీదుగా.
दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम्।
మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషాలు. ఉత్సాహవంతులు మహాసేన ఎన్నో కార్యక్రమంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా ఇంటూరి నాగేశ్వరరావు గారు.
మహాసేన రాజేష్ ఒక్కసారి.
నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయి పోటీలు జరగబోతున్నాయి, జరుగుతున్నాయి ఆల్రెడీ. పౌరుషానికి ప్రతీకైన ఈ పోటీకి మమ్మల్ని ఆహ్వానించడం నిజంగా ఈ మీడియా ముఖంగా హృదయపూర్వకంగా వారికి ధన్య ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇది ఈ పోటీలు జరుగుతున్న విధానం చూస్తే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కందుకూరు నియోజకవర్గం తరఫున ఆ ఇన్ఛార్జిగా నిర్వహిస్తున్న ఈ పోటీలకి జనం పోటెత్తుతున్నారు నిజంగా.